మహోత్సవాలకు ఇంద్రకీలాద్రి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. అక్టోబర్ 3 నుంచి 12 వరకు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల నిర్వహణకు అధికార యంత్రాంగం సర్వం సిద్ధం చేసింది. కనకదుర్గమ్మ ఉత్సవాల్లో రోజుకో అలంకారంతో భక్తులకు దర్శనమిస్తారు. ఈ నెల 3న శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా, 4న శ్రీ గాయత్రీ దేవిగా, 5న శ్రీ అన్నపూర్ణాదేవిగా, 6న శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా, 7న శ్రీ మహాచండీదేవిగా, 8న శ్రీ మహాలక్ష్మీదేవిగా, 9న అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం రోజు శ్రీ సరస్వతీదేవిగా, 10న దుర్గాష్టమి పర్వదినాన శ్రీ దుర్గాదేవిగా, 11న మహర్నవమి రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా, 12న విజయదశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అనుగ్రహించనున్నారు. భక్తులు మొదటి రోజు వజ్రాల కిరీటాన్ని సమర్పించి అమ్మవారిని దర్శించుకుంటారు.
ఈ శరన్నవరాత్ర మహోత్సవములు ఈ నెల 3వ తారీఖు నుండి ప్రారంభమై మరి చాలా వైభవపేతంగా నడుస్తాయి. మరి మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి స్వరూపంతో దర్శనమిస్తూ ఉన్నారు. బాలా త్రిపుర సుందరి స్వరూపంతో అమ్మవారిని దర్శించుకోవడం వల్ల జనులందరికీ కూడా చాలా విశేషమైనటువంటి సౌఖ్యానందములు, అదృష్ట స్థితి చాలా విశేషంగా కలుగుతుంది. అమ్మవారిని దర్శించుకొని అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అభివృద్ధి పొందగలరు. శ్రీమాత్రే నమః.
ఇంద్రకీలాద్రిపై దేవీ నవరాత్రులు అత్యంత వైభవపేతంగా ప్రారంభమవుతున్నాయి. అమ్మవారి దేవాలయాన్ని కూడా చక్కగా సుందరీకరణ చేసి అమ్మవారి యొక్క శుభ ఆశీస్సులు భక్తులందరికీ ఇవ్వాలని చెప్పి 10 రోజుల పాటు జరిగేటువంటి దేవీ నవరాత్రుల్లో ఈరోజు మొదటి రోజు. ఈరోజు తెల్లవారుజామున 2 గంటల తర్వాత అమ్మవారి దేవాలయం తలుపులు తెరిచి అమ్మవారి శ్రవణాది అభిషేకాలు నిర్వహించి అమ్మవారి మహాదర్శనం 9 గంటలకి అమ్మవారి దర్శనం ఉంటుంది. కాబట్టి భక్తులందరికీ ప్రతిరోజు కూడా అమ్మవారి ఒక అలంకారంతో దర్శనం ఇస్తారు. మొదటి రోజు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజున అమ్మవారిని బాలాత్రిపుర దేవిగా అలంకరణ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ కూడా ఈ బాలా అమ్మవారిని దర్శించుకున్న వారికి శుభయోగం కలిగి ఎటువంటి అవయోగాలు లేకుండా వాళ్ళందరికీ కూడా శుభంగా ఉండాలని అందరికీ కూడా అమ్మవారి శుభ ఆశీస్సులు అందజేస్తూ దేవీ నవరాత్రుల్లో మొదటి రోజున అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి.